నట్లయితే ఇట్లా రెండు కొమ్ముల్లాగా ఉంటాయి కదండి, అవి యాంటీనా లాగా పనిచేస్తాయి. దాని కళ్ళు కూడా ఒక సెన్సార్ లాగా పనిచేస్తాయి. తర్వాత బాగా తెల్లదోమ కనుక మీకు పెద్దదిగా ఉన్నట్లయితే మీరు భూతద్దంలో చూడండి ఎలా ఉంటుందంటే దానికి తెల్లగా నూగులాగా ఉంటుంది అనమాట దాని శరీరం మీద. ఆ నూగైతే ఏదైతే ఉందో ఆ నూగు కూడా ఒక సెన్సార్ లాగా పనిచేస్తుంది అనమాట. అంటే ఈ మందు ఈ డిమ్ డింప్రోపైరిడాజ్ అనేది ఆ పురుగుల యొక్క సెన్సార్ వ్యవస్థని అనేది నిర్వీర్యం చేస్తుంది. నిర్వీర్యం చేయడం వల్ల ఏమవుద్దంటే, సపోజ్ ఇప్పుడు మనం ముక్కు పనిచేయలేదనుకోండి, మనం వాసన గమనించలేము. కళ్ళు పనిచేయలేదనుకోండి, చూపు ఉండదు. నాలుక పనిచేయలేదనుకోండి, రుచి ఉండదు. చెవులు పనిచేయలేదనుకోండి, మనం వినలేము. అట్లా ఈ మందు తగలడం వల్ల ఏమవుతుందంటే వాటికి ఈ సెన్సార్ శక్తి కోల్పోతాయి కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే అవి సరిగ్గా మొక్కల